మిత్రులందరికీ జై శ్రీరామ్. మిత్రులారా, 332 సంవత్సరాల క్రితమే అంటే 17వ శతాబ్దంలోనే ఎంతో తపస్సు చేసి ప్రపంచం యొక్క భవిష్యత్తును దర్శించి వాటికి అక్షర రూపం కల్పించి thalapatra granthalu లిఖించి కాలజ్ఞాన రూపంలో మనకు అందించినటువంటి గొప్ప యోగి, గొప్ప తపస్వి, మహానుభావుడైనటువంటి శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి యొక్క తను స్వయంగా నివసించినటువంటి ఆ గృహము ఇటీవల కురిసిన వర్షాలకు నేల కూలిపోయింది. ఆ యొక్క గృహము ఎంత బాధాకరమైన విషయమో ఒక్కసారి ఆలోచించండి మిత్రులారా. ప్రపంచవ్యాప్తంగా కూడా చూసుకుంటే అలాంటి మహానుభావుడు ఎక్కడ లేడు. ఇంకొక విషయం ఏంటంటే, ఇలా క్లుప్తంగా కూడా ప్రపంచం యొక్క భవిష్యత్తు నెరిగి ముందే ఈ కాలజ్ఞాన రూపంలో అందించిన వ్యక్తి ఇంకొకరు కూడా లేరు. అలాంటి మహానుభావుడి యొక్క గృహాన్ని, ఆ చారిత్రాత్మకమైనటువంటి సంపదను, ఆ పవిత్రమైన స్థలాన్ని మనం ఎలా కాపాడుకోవాలి, ఎలా రక్షించుకోవాలి ఒక్కసారి ఆలోచించండి మిత్రులారా. ఈరోజు శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి గురించి ప్రపంచమే చెప్పుకుంటా ఉంది. అలాంటిది తను స్వయంగా నివసించినటువంటి గృహము, అంతేకాదు ఒకే రాత్రిలో తెల్లవారేసరికి మంచినీళ్ళ కోసము జింక కొమ్ముతో త్రవ్వినటువంటి బావిని కూడా మనం అక్కడ చూడవచ్చు. అంతటి చారిత్రాత్మక ప్రదేశము, విశేషాత్మకమైనటువంటి ప్రదేశాన్ని ఈరోజు మనం కోల్పోతున్నామంటే మన మూర్ఖత్వం అనుకోవాలి. ఇటు వారసులుండి అటు ప్రభుత్వం ఉండి కూడా అలాంటి మహానుభావుడి యొక్క ఇల్లును సంరక్షించుకోలేకపోతున్నామంటే ఇది ఎంతటి నిర్లక్ష్యమో ఒక్కసారి ఆలోచించండి మిత్రులారా. ఆ మఠానికి సంబంధించినటువంటి వ్యక్తులు ఎందుకు ఈ విషయంలో రక్షణ కల్పించలేకపోయారు? లేదా ఈ ప్రభుత్వమైనా ఎందుకు ఆ యొక్క మహానుభావుడి ఇల్లుని మరి సంరక్షించలేకపోయింది? అది శిథిలావస్థకు వెళ్తూ ఉంటే, కూలిపోయే దశకు వస్తూ ఉంటే నిమ్మకు నీరెత్తినట్టుగా ఈ వారసులు కానీ ప్రభుత్వం కానీ చూసి ఈరోజు ఆ యొక్క ఇల్లు కూలిపోవడానికి కారకులయ్యారు. ఈరోజు మంత్రి లోకేష్ గారు ఆ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గారి యొక్క ఇల్లుని మళ్ళీ పునర్నిర్మించడని చెప్పేసి చెప్తా ఉన్నాడు. కానీ అది ముందే శిథిలావస్థకు చేరుకునే క్రమం లోపల దాన్ని గుర్తించి, ఆ చారిత్రాత్మకమైన సంపదను గుర్తించి వెంటనే దీన్ని మళ్ళీ కూలిపోకుండా చర్యలు తీసుకోండి, దీన్ని సంరక్షించండి అని చెప్పేసి ముందే ఎందుకు ఆదేశాలు జారీ చేయలేకపోయారు? ఈ వారసులు కూడా ఆ ఇంటి పట్ల ఎందుకు శ్రద్ధ వహించి జరుగుతున్నటువంటి పరిణామాల నేపథ్యంలో ఆ గృహం యొక్క స్థితిని అంచనా వేసి దాని పట్ల చర్యలు తీసుకోలేకపోయారు? ఇది ఎంతటి నిర్లక్ష్యమో ఒక్కసారి ఆలోచించండి మిత్రులారా. ఈరోజు శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి యొక్క ఇల్లు కూలిపోయింది వర్షాలకనే ఒక వార్త ఈ భారతదేశ వ్యాప్తంగా కూడా చాలామంది కూడా బాధిస్తూ ఉంది. చాలామంది భక్తులు కూడా ఆవేదన పడతా ఉన్నారు. ఎందుకంటే ప్రతి ఒక్క భక్తుడు కూడా బ్రహ్మంగారు నివసించినటువంటి ఇంటి దగ్గరకు వచ్చి అదొక దేవాలయంగా మొక్కి వెళ్ళేవారు. అంతటి పవిత్రంగా ఆ గృహాన్ని చూసారు. అలాంటి పవిత్రమైన స్థలము లేకుండా చేస్తారా? ఎందుకు మీరు ఈ రకమైనటువంటి ధోరణి అవలంబించి ఈరోజు ఆ గృహం కూలిపోవడానికి కారకులయ్యారు? ఇక్కడ వారసులు కానీ అదేవిధంగా ప్రభుత్వం కానీ వీరిద్దరి నిర్లక్ష్యం స్పష్టంగా కనబడతా ఉంది. అందుచేతనే ఈరోజు ఆ మహానుభావుడి యొక్క ఇల్లు నేలమట్టమైంది. ఎందుకంటే శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు చెప్పినట్టు ఈ సమాజంలో ప్రతి ఒక్కరు కూడా నేడు కలియుగంలో జరుగుతూ ఉన్నాయి. మొన్నటికి మొన్న ఏదైతే కరోనా వ్యాధి వచ్చి చాలామంది చనిపోయారో ఆ ప్రస్తావన కూడా కాలజ్ఞానంలో పెట్టారు. ఈశాన్యపు దేశాన విషపు గాలి పుట్టి కోరంకి రోగం వచ్చి కోడి పిల్లల్లా రాలిపోయారని చెప్పేసి దాన్ని కూడా ఎంత చక్కగా వివరించారో చూడండి. చాలా అంటే ఒక్కటి కాదు రెండు కాదు, ఇట్లా పోల్చుకుంటే సమాజంలో జరిగినటువంటి ఘటనలు చాలా ఆ కాలజ్ఞానంలో పొందుపరిచినటువంటి అంశాలు. దయచేసి ఇప్పటికైనా ప్రభుత్వం ఏదైతే ఆ బ్రహ్మంగారి యొక్క ఇల్లు ఉందో దాన్ని ఇప్పటికైనా సంరక్షించి మరి భక్తులు దర్శించుకునే విధంగా ఆ ఇంటిని నిర్మాణం చేయాల్సిన అవసరం ఉంది. ఈ బ్రహ్మంగారి యొక్క వారసులు ఎవరైతే ఉన్నారో మీ యొక్క ఈ నిర్లక్ష్యాన్ని వదిలి ఇప్పటికైనా ఆ మహానుభావుడి యొక్క ఏవైనా గుర్తులు కావచ్చు, ఆయన నడియాడిన ప్రదేశాలు కావచ్చు, ప్రతి ఒక్కదాన్ని కూడా పవిత్రంగా వాటిని భావించి కాపాడవలసిన బాధ్యత మీకుంది. భావితరాలకు కూడా ఆ యొక్క స్థలాలను దర్శించుకునే విధంగా అవకాశం కల్పించాల్సిన బాధ్యత మీ మీద ఉంది. దయచేసి ఆ బాధ్యతను మర్చిపోవద్దు. శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు ఎంతటి మహానుభావుడు, ప్రపంచం యొక్క భవిష్యత్తును ఎరిగి దాన్ని రాసి కాలజ్ఞాన రూపంలో అందరికీ అందించడమే కాకుండా తను స్వయంగా జీవ సమాధి పొందినటువంటి మహానుభావుడు ఇంకెవరున్నారు చెప్పండి. ఇలా తను స్వయంగా జీవ సమాధి పొందినటువంటి మహానుభావుడు. అలాంటి మహానుభావుడు నడియాడిన ప్రతి ఒక్క ప్రదేశాన్ని కూడా మనం చాలా పవిత్రంగా భావించి రక్షించుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పటికైనా ఆయన యొక్క గృహం కానీ మిగతా అన్ని ప్రదేశాలు కూడా సంరక్షించాల్సిన బాధ్యత వారసులటు ప్రభుత్వం తీసుకొని కోరుతూ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.